రుద్రలో ప్రవహిస్తున్నది భైరవ వంశం రక్తం. వాడు గనక శక్తివంతుడైతే రుద్రని ఆపడం ఎవ్వరి తరం కాదు.
పిల్లిని చూసినా భయపడే రుద్ర ఊరి చివర ఉన్న శ్మశానంలోకి వెళ్తాడు.
అర్ధరాత్రి శ్మశానంలో ఏం చేస్తున్నావు? అసలు ఎవరు నువ్వు?
నీ దగ్గర మంత్రాలు నేర్చుకోవడానికి వచ్చాను. నువ్వేం చెప్పినా చేస్తాను.
మంత్రాలు నేర్చుకుని ఏం చేస్తావు?
నన్ను ప్రేమించానని నమ్మించి మోసం చేసిన అమ్మాయిని నా వశం చేసుకుని ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తా.
ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తా అన్నవాడికి అఘోర మంత్ర విద్యలు నేర్పిస్తాడా? అసలు ఎవరి రుద్ర? ఊరంతా భయపడే అఘోర దగ్గరకు ఎలా వచ్చాడు తెలుసుకుందామా? అది ద్రావిడ ఖండంలోని కంప్లీ రాజ్యం. ఆ రాజ్యానికి రాజు విజయేంద్రవర్మ. ఆయనకు ఒక అందమైన కూతురుంది. ఆమె పేరు లీలావతి. మగ సంతానం లేని మహారాజు తన తర్వాత తన రాజ్యానికి లీలావతిని మహారాణిని చేయాలనుకున్నాడు.
లీలావతి మహారాణి కావాలంటే ఆమెకు ఏడేళ్ల వయసులో ఒక మహర్జాతకుడితో నిశ్చితార్థం జరగాలి.
రాజగురువు మాట ప్రకారం విజయేంద్రవర్మ తన కూతురికి సరిపోయే మహాజాతకమున్న అబ్బాయి కోసం రాజ్యమంతా వెతికించాడు. లీలావతిని సొంతం చేసుకోవడానికి చాలా మంది వాళ్ళ జాతకాలను మార్చి రాయించుకున్నారు. కానీ ఒకరోజు రాజగురువు గుడికి వెళ్తుండగా అక్కడ భిక్షం ఎత్తుకుంటున్న ఒక చిన్న కుర్రాణ్ణి చూసి ఆశ్చర్యపోయాడు. ఆ కుర్రాడి చేయి చూసి వెంటనే రాజభటుల చేత ఆ కుర్రాణ్ణి మహారాజు దగ్గరకు తీసుకువెళ్తాడు.
లీలావతికి అనాథతో నిశ్చితార్థం జరిపించాలా?
ఈ అనాథ జాతకం మామూలు జాతకం కాదు, భైరవ వంశానికి చెందిన జాతకం.
మహారాజు ఆ మాట వినగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చిన్నతనంలోనే లీలావతికి రుద్రకి నిశ్చితార్థం జరిపించాడు. రుద్ర భైరవ వంశానికి చెందినవాడని ఎవ్వరికీ తెలియనివ్వలేదు. ఎన్నో శక్తులు సంపాదించిన మహారాజు తన కూతుర్ని ఒక అనాథకిచ్చి కట్టబెట్టడం ఎవ్వరికీ నచ్చలేదు.
యువరాణిని పెళ్లి చేసుకుంటే గాడిదని కూడా మనం మహారాజు అనే పిలవాలి. మనకి ఇక వేరే దారి లేదు.
అంత అందమైన యువరాణి ఒక అనాథకి దక్కుతుంటే ఈర్ష్యతో చచ్చిపోవాలనిపిస్తుంది.
రాజ్యంలో అందరూ రుద్రకి అదృష్టం పట్టింది అనుకున్నారు. నిన్నటి వరకు గుడి ముందు అడుక్కున్నవాడు ఈరోజు యువరాణికి కాబోయే మొగుడైపోయాడు. ద్రావిడ ఖండంలోని మిగతా రాజులు విజయేంద్రవర్మకు ఎదురు తిరిగారు. అందరూ కలిసి కంప్లీ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలనుకున్నారు. కానీ రాజగురువు ఇచ్చిన సలహాతో అందరి జీవితాలు ఒక్కసారిగా మారిపోయాయి. ముఖ్యంగా రుద్ర జీవితం.
మహారాజా, యువరానికి మంత్రవిద్యలు నేర్పించాలి. అలాగే రుద్రని మంత్రవిద్యలకు దూరంగా ఉంచాలి.
రుద్ర మంత్రశక్తులు నేర్చుకుంటే ఏమవుతుంది గురుదేవా?
రుద్రలో ప్రవహిస్తున్నది భైరవ వంశం రక్తం. వాడు గనక శక్తివంతుడైతే రుద్రని ఆపడం ఎవ్వరి తరం కాదు.
రాజగురువు చెప్పినట్టుగానే మహారాజు లీలావతికి మంత్రవిద్యలు అన్నీ నేర్పించాడు. లీలావతికి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేసరికి ఆమె అన్ని విద్యల్లోనూ ఆరితేరింది. అటు రుద్ర మాత్రం తనకు శక్తులు దాగి ఉన్నాయన్న విషయం కూడా తెలియక పిరికి పందలా మారిపోయాడు. చిన్న కుక్కపిల్ల అరిచినా సరే భయపడి పారిపోయేవాడు. అది చూసి రాజ్యంలో ప్రజలందరూ నవ్వుకునేవారు.
యువరాణి తిరుగులేని యోధురాలుగా అవ్వాలంటే ఆమె కాళీమాత కటాక్షం పొందాలి.
ద్రావిడ ఖండంలో ఇప్పటి వరకు ఎవరూ కనీ విని ఎరుగని రీతిలో కాళీమాత హోమాన్ని జరిపిస్తాను.
హిమాలయాల నుండి మహర్షులు, కాశీ నుండి వేద పండితులు, ఇలా దేశ నలుమూలల నుండి వచ్చిన వారి మధ్య హోమం చాలా ఘనంగా జరుగుతోంది. లీలావతి కాళీమాత ముందు ఉన్న బలిపీఠం ముందు కూర్చొని అమ్మవారి కటాక్షం కోసం తన శక్తులన్నీ ప్రదర్శించింది. అప్పటి వరకు లీలావతి అందాన్ని మాత్రమే చూసిన ప్రజలు ఆమె శక్తులను చూసి ఆశ్చర్యపోయారు. కాని కాళీమాతను ప్రసన్నం చేసుకోవడానికి లీలావతి ఒంట్లో ఉన్న శక్తులు సరిపోలేదు. ఆమె ఒక్కసారిగా నీరసించిపోయి కళ్ళు తిరిగి పడిపోయింది. కంగారుగా వచ్చిన మహారాజు,
అమ్మాయికి ఏమైంది? ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది?
ఈ హోమం ఆగకూడదు. యువరానికి ఇంకా శక్తులు కావాలి. వెంటనే రుద్రని ఇక్కడికి తీసుకురండి.
వాడు ఒక పిరికి వెధవ, ఎందుకు పనికిరాని దద్దమ్మ. అలాంటి రుద్ర నా కూతుర్ని కాపాడతాడా?
భటులు రుద్రని తీసుకొని బలిపీఠం మీద కూర్చోబెడతారు. మహర్షులు మంత్రాలు చదవగానే రుద్రలోకి ఒక వెలుగు వెళ్ళి అతనిలోని శక్తులన్నీ లీలావతిలోకి ప్రవేశిస్తాయి. ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయిన లీలావతి లేచి నించుంటుంది. రుద్ర నీరసించిపోయి పడిపోతాడు. భటులు రుద్రని తీసుకువెళ్ళిపోతారు. అందరూ చూస్తుండగా లీలావతికి కాళీమాత కటాక్షం లభిస్తుంది.
ఇక మనకి అనాథతో పని లేదు. వాడిని ఊరి చివర విసిరేశారండి.
నా శక్తుల కోసమేనా నన్ను పెంచి పెద్ద చేసింది? లీలావతికి ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదు. ఆమె నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించింది.
పిచ్చి రుద్ర, నువ్వు మరీ ఇంత అమాయకుడు అనుకోలేదు. నిన్ను వాడుకుని వదిలేద్దామని చెప్పిందే లీలావతి.
ఒక్క క్షణం రుద్రకి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. భటులు రుద్రని ఊరి చివరకు తీసుకువెళ్లి వదిలేశారు. ఎటు వెళ్లాలో తెలియదు, ఏం చెయ్యాలో తెలియదు. ప్రేమించిన అమ్మాయి తనకు చేసిన మోసాన్ని రుద్ర సహించలేకపోయాడు. ఏ శక్తుల కోసమైతే లీలావతి తనని మోసం చేసిందో అవే శక్తులు మళ్లీ సంపాదించాలనుకున్నాడు.
ఎలా అయినా సరే లీలావతి కంటే శక్తివంతుడినవుతా. ద్రావిడ ఖండాన్ని నాశనం చేస్తా.
ఈ ఊరి చివర ఒక శ్మశానం ఉంది. అక్కడ క్షుద్ర పూజలు చేసే భయంకరమైన అఘోరా ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళు.
పిల్లిని చూసినా భయపడే రుద్ర ఊరి చివర ఉన్న శ్మశానంలోకి వెళ్తాడు.
శ్మశానంలో ఎక్కడ చూసినా మనిషి దుమ్ములు, సగం కాలిన శవాలు. దూరంగా ఎవరో పూజలు చేస్తూ కనిపించాడు. అవ్వ చెప్పిన అఘోరా అతని అనుకొని రుద్ర అతని దగ్గరకు వెళ్ళగానే,
ఎవరు నువ్వు? అర్ధరాత్రి శ్మశానంలో ఏం చేస్తున్నావు?
ఒక అమ్మాయి చేసిన మోసం వల్ల నా శక్తులన్నీ కోల్పోయాను. ఇప్పుడు నీ దగ్గర మంత్రాలు నేర్చుకుని మళ్ళీ పోయిన నా శక్తుల్ని సంపాదిస్తాను.
నాకు క్షుద్ర విద్యలు మాత్రమే వచ్చు.
నన్ను నమ్మించి మోసం చేసిన వాళ్లను శిక్షించడానికి క్షుద్రశక్తులైనా సరే నేర్చుకుంటాను. నన్ను అమాయకుడిని చేసి ఆడుకున్నారు. ఇప్పుడు నేనేంటో అందరికీ చూపిస్తాను.
ఎంతో పవిత్రమైన భైరవ వంశానికి చెందిన రుద్ర క్షుద్రశక్తులు నేర్చుకొని అఘోరగా మారి పగ తీర్చుకుంటాడా? భైరవ వంశం ఆఖరి వారసుడు, ద్రావిడ ఖండాన్ని పాలించే అర్హత ఉన్నవాడు క్రూరమైన మృగంలా మారిపోతాడా? లీలావతి చేసిన మోసానికి రుద్ర ప్రతీకారం ఎలా తీర్చుకుంటాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే పాకెట్ ఎఫ్ఎంను డౌన్లోడ్ చేసుకొని ప్రతి క్షణం ఉత్కంఠను కలిగించే Kobali ఆడియో సిరీస్ని వినాల్సిందే.